మన ఎమ్మెల్యే గారు విజయశ్రీ గారు ఎంత రీజను, వాళ్ళ అన్నగారు అయినటువంటి నెలవల రాజేష్ గారు కూడా అంతే రీజను. ఆయనకు కూడా ఒకసారి మీరు అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎందుకంటే ఆయనే ఆయన తలుచుకున్నాడు కాబట్టే ఈ రోజు ఇంత ఘనంగా జరుగుతుంది. ఆయన చూసినప్పుడు అనుకున్నా మామూలుగా కొంచెం పవర్ఫుల్గా కనపడుతున్నాడు మనిషి. వాళ్ళు మొత్తం ఒక ముగ్గురు ఉన్నారంట. ఫస్ట్ నెలవల రాజేష్ గారు, ఆయన ఎలా అంటాడంటే కత్తులతో కాదు కంటి చూపుతో చంపేస్తా, ఆ స్టైల్ అనమాట. అదో కనపడుతుంది చూడండి అక్కడ. నెక్స్ట్ ఉయ్యాల ప్రవీణ్ గారు, ఆయన కొన్నిసార్లు రావడం లేటో వచ్చామో కానీ రావడం మాత్రం పక్క, ఆ టైపు. ఇక్కడ పైన సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గారు అని ఒక ఆయన ఉన్నాడు, చూసారుగా ఎలా ఉన్నాడు. చాలా మందికి వార్నింగ్ ఇచ్చినట్టున్నాడు ఈ పాటికే, ఈ ఇది జరగకముందు. ఓకే, ఆయన కూడా నా పేరు దయా నాకు లేనిదే అది, ఆ టైపు. ఓకే, ఇప్పుడు నేనేం చేస్తానంటే నాయుడుపేటలో ఒక రెండు పోస్టులు ఏదో ఉద్యోగ జాబులు ఉన్నాయన్నమాట. ఆ జాబులకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. ఒకరేమో మన నెలవల రాజేష్ గారి రికమెండేషన్ మీద రాబోతున్నాడు. అతన్ని నేను చాలా బాగా చూసుకుంటాను, ఎందుకంటే రాజేష్ గారు గట్టిగా చెప్పారు నాకు, అతను కొంచెం అటు ఇటు చెప్పినా కొంచెం సర్దుకొని అతనికైతే జాబ్ ఇవ్వు అని చెప్పాడు, అతను బాగా చూసుకుంటా. ఇంకొకరు మన రఫీ గారు ప్రవీణ్ గారి రికమెండేషన్ మీద రాబోతున్నారు. వాళ్ళు మాత్రం తొక్కుతా ఈరోజు. వాడిని అసలు వాడు ఏం చెప్పి ఎలా చెప్తాడో చూస్తా. ఓకే, వాళ్ళు రమ్మని ఒకసారి.
అరే కబ్జా చేయండి రా, ఏం పర్వాలేదు. ఆ మన వెనకాల బోల్ మంది ఉన్నారా, ఏం పర్వాలేదు. ఏంటి సముద్రం కబ్జా చేస్తారా, చేయండి పర్వాలేదు, నేనున్నాను కదా, నా వెనకాల వాళ్ళు ఉన్నారు, నీకు ఎందుకురా, నేను చూసుకుంటాను. ఆ రే ఏంటి కొడతారా, కొట్టండి రా, నేనున్నాను, మీకెందుకో మొత్తం అంతా నా వెనకాల బోల్ అంత బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఇవన్నీ చెప్తే ఆయనే వచ్చి కొడతాడు పైకి.
ఎవరు నువ్వు?
సార్ నమస్తే సార్, మీరు రాజేష్ గారి రికమెండేషన్ అని తెలిసింది సార్, రండి సార్.
నమస్తే. చేయి ఎవరి తాలూకా ఇక్కడ? రాజేష్ గారి తాలూకా. చేయి పట్టుకోవడం, కాళ్ళు పట్టుకోవడం ఏంటంటే, ఒరేయ్ నేను మళ్ళీ చేస్తాను, నేను ఎవడో ఇంటర్వ్యూ చేస్తాడంటే దీని తర్వాత లైన్లో ఉండండి. ఆ పెట్టే పెట్టే.
ఓకే ఓకే రండి సార్, మిమ్మల్ని బాగా చూసుకోవటం మా పని. రండి రండి కూర్చోండి.
ఓకే ఓకే ఓకే.
ఇదిగో మీకు స్పెషల్ చైరు, ఇది మీకు.
ఏంటి ఇది నాకా? అయ్యి బాబోయ్,
నమస్తే సార్, అది ఇంటర్వ్యూకి వచ్చాను సార్.
ఎవర ఎవరు నువ్వు? ప్రవీణ్ గారు, రఫీ గారు. ఏ టైంకి రమ్మన్నా నిన్ను?
సార్ ఒక్క ఐదు నిమిషాలు లేట్ సార్.
ఐదు నిమిషాలే. కూర్చో కూర్చో. నువ్వు రాజేష్ గారి తరపున వచ్చుంటే నిన్ను బాగా చూసుకునేవాడిని. నువ్వు రఫీ గారు ప్రవీణ్ గారి తరపున వచ్చావు కాబట్టి సైలెంట్, మాట్లాడకు.
ఏ ఏంటి నా పక్కన కూర్చుంటావా? నేను ఎవరి తాలూకా తెలుసు కదా.
ఎవరి తాలూకా తెలుసు నా పక్క.
రాజే, ఇది పక్కన వేసుకోండి సార్, మీరు కొంచెం ఇటు దూరంగా వేసుకోండి. ఏం లేదు, ఆయనకి ఏదో అంటు వ్యాధి ఉన్నట్టు, నువ్వేమనుకో.
అలాగే సార్.
రాజేష్ గారు తాలూకు ఎక్కడ?
ఓకే ఓకే, రండి కూర్చోండి
దూరంగా ఉండు.
అలాగే సార్.
సార్. మిమ్మల్ని ఒక నాలుగు ప్రశ్నలు అడుగుతా, అడుక్కోవాలా?
అడుక్కో. ఏంటి అడుక్కోవాలా అని భుజం మీద అది చేస్తున్నావు?
ఓకే, తెలుసు తెలుసు సార్.
ఎవరి తాలూకో తెలుసుండు కూడా
నాలుగే నాలుగు ప్రశ్నలు అడుగుతా, వాటికి కరెక్ట్గా ఆన్సర్ చెప్తే ఈ జాబ్ మీదే సార్.
అడుగు. ఓకే ఓకే.
మీ మొదటి ప్రశ్న, పంచ పాండవులు ఎంతమంది?
సార్ నేను చెప్తాను సార్.
నీకు జాబ్ కావాలా ఆన్సర్ కావాలా?
జాబ్ కావాలి సార్.
అడిగినప్పుడు చెప్పు. ఎవరి తాలూకా నువ్వు?
అలాగే సార్. రఫీ గారి తాలూకా ఆయన.
మూసుకొని కూర్చో.
రఫీ గారి తాలూకు మధ్యలో రాకు, మళ్ళీ మైకి
అలాగే సార్.
అడుగు. ఏంటన్నా?
సార్, పంచ పాండవులు ఎంతమంది?
వాళ్ళు ఎవర్రా?
మా అత్త మొగుళ్ళు. వాళ్ళెవరేంటి సార్?
ఏంటి సీరియస్ అవుతున్నావు?
లేదు సార్, సీరియస్ ఏం లేదు సార్.
సీరియస్ అవుతున్నావు ఏంటి ఇక్కడ?
మీకు చిన్న క్లూ ఇస్తాను, ఇప్పుడు ఖచ్చితంగా చెప్తారు. పంచ పాండవులు ఎంతమంది?
ఏంటి మీద ఇలా చెయ్యడుతున్నావు నువ్వు? ఇలా చెయ్యడుతున్నావు కదా, ఉన్న నీ సంగతి చెప్తాను.
రాజేష్
ఏయ్, ఇక మన కుర్రాళ్ళందరినీ రెడీ చేయండి. ఇక్కడ ఈ ఎంట్రీ చేయడం మానేసి ఆ పది మంది ఉన్నారా, ఆ స్టేజ్ మీద పంపించి చెప్తాను. ఇలా చెయ్యడుతున్నాడు, ఇలా చెయ్యట, ఇలాగా.
రాజేష్ గారు ఇంత పూరం పోకూడదు, మీకు ఎక్కడ తగిలాడు? సార్ కూర్చోండి సార్, సార్ కూర్చోండి సార్. మీకు అర్థం అవట్లేదు.
ఓకే.
పంచ పాండవులు ఎంతమంది?
వాళ్ళెవర్రా?
ఇదెంత సార్?
పాసుకొస్తే పక్కకు ఎక్కడికో ఇదంతా నన్ను అడుగుతావు ఏంటి? ఇదంతా అని.
అది కాదు సార్, ఈ నంబర్ ఎంత?
ఒకటి రెండు మూడు నాలుగు అయ్య బాబాయ్, ఏంటి పంచ
ఇది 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 చెప్పేశాడు ఐదని. పంచ పాండవులు ఐదుగురు అని చెప్పేశాడు. క్లాప్స్ కొట్టండి మనోడికి,
పంచబాణ ఐదుగురు? అయ్య బాబాయ్,
సార్
గట్టిగా క్లాప్స్.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
అది
అది
సార్ ఆయన ఎక్కడ చెప్పాడు సార్?
నువ్వు చెప్తావా?
చెప్తాను సార్.
ఏది అడిగినా చెప్తావా?
ఏది అడిగినా చెప్తాను సార్.
ఏది అడిగినా.
ఏది అడిగినా చెప్తాను.
మన నెలవల విజయశ్రీ గారు ఉన్నారు కదా, ఆవిడ ఎన్ని ఓట్ల తేడాతో గెలిచారు?
ఉన్నారు. ఇరవై తొమ్మిది వేల నూట ముప్పై ఒక్క ఓట్లతో గెలిచారు
వాళ్ళ పేర్లు వాళ్ళ ఆధార్ కార్డు నంబర్లు చెప్పు.
సార్. అయ్యారు
ఊపుకుంటూ రావటం కాదు, చెప్పాలి
తెలివితేటలు ఉండాలి నాకులాగా.
సార్. మీ రెండో ప్రశ్న, ప్రపంచాన్ని గడగడలాడించిన టెర్రరిస్ట్ ఎవరు?
అడగండి. అతను కొంచెం డేటా ఉంటుంది కదా, అప్పుడప్పుడు టీవీలో కనిపిస్తాడు మన్మోహన్ సింగ్.
ఫిఫ్టీ పర్సెంట్ చెప్పేశాడు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పేశాడు. మన్మోహన్ ప్రపంచాన్ని గడగడలాడించిన టెర్రరిస్ట్ సార్.
అతను గడ్డ ఉంటుంది.
సార్.
కూర్చోండి సార్.
సార్ నేను చెప్తాను
మన బిన్ లాడెన్
ఒసామా బిల్డింగ్, ఒసామా బిల్డింగ్.
బిల్డింగ్ కాదురా, బిన్ లాడెన్. కూర్చో.
అదే
ఒసామా బిన్ లాడెన్ చెప్పాడు. చప్పట్లు కొట్టాడు గట్టిగా.
గట్టిగా చెప్పట్లు.
సార్. ఆయన ఎక్కడ చెప్పారు సార్? మీరే చెప్తున్నారు సార్ ఆన్సర్, నేను చెప్తాను కదా సార్.
నువ్వు ఏమడిగినా చెప్తావా?
ఏది అడిగినా చెప్తాను సార్, ఏది అడిగినా.
ఏది అడిగినా? లే పైకి లే. సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గారు ఉన్నారు కదా, నువ్వు ఆయన తాలూకాగా అరగంట క్రితం ఆయన ఒక ఇల్లు వేసుకున్నాడు.
ఉన్నారు సార్. అవును సార్.
అది ఏ షాపులో కొన్నాడు, ఆ షాపు ఎప్పుడు ప్రారంభించారు,
ఏ కిల్లి
సార్
ఆ దానికి అసలు పునాది వేసింది ఎవడో,
అవన్నీ అడిగితే ఎలా చెప్తారు సార్?
కూర్చో, ఒప్పుకుంటూ వస్తారు జాబ్కి.
ఎందుకు వస్తారని మా తెలివితేటలు లేకుండానే అడగండి.
సార్ మీ మూడో ప్రశ్న సార్, చాలా సింపుల్ సార్.
అడుగు. ఓకే.
మన దేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
December thirty first.
December thirty
Sir
December thirty first స్వాతంత్రం రావడం ఏంటి సార్?
నీ పేరేంటే?
ఆది అంటారు సార్.
మన తాత ఏం చెప్పాడు?
ఏ తాత సార్?
గాంధీ తాత ఏం చెప్పాడు?
మాతో ఏం చెప్పలేదు సార్, మీరు అప్పుడు ఉన్నారు కాబట్టి మీకు ఏమైనా చెప్పుంటారు.
మరి అయ్యే ఎగస్ట్రా. గాంధీ తాత ఏం చెప్పాడు?
ఏం చెప్పాడు?
ఆడది ఎప్పుడైతే అర్ధరాత్రి ఒంటరిగా నడుస్తుందో అప్పుడే మనకు స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పాడా?
అవును.
మరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఆడోళ్ళు మగోళ్ళు మందు వేసుకొని తెల్లవార్లు తిరుగుతారు, ఆ మాత్రం లేదు.
సార్ సార్ నేను చెప్తాను సార్.
నీకు జాబ్ కావాలా ఆన్సర్ కావాలా?
జాబ్ కావాలి సార్.
ఎవరి తాలూకా నువ్వు మాట్లాడేవో నాలుగు కోస్తా.
రఫీ గారు
కూర్చో.
ఓకే
సార్ మీకు చిన్న హింట్ ఇస్తాను.
ఓకే.
జూన్ తర్వాత ఏమొస్తుంది?
అల్లు అర్జున్ వస్తుంది జూలై.
అల్లు అర్జున్ ఎందుకు వస్తాడు? జూలై సినిమానా? రాజేష్ గారు ఎక్కడ తగిలేడు మీకు? కత్తి లేదు సరే కూర్చో.
ఏంటి మామూలు ట్రైనింగ్ కాదు.
ఆగస్టు పదమూడు తర్వాత ఏమొస్తుంది?
పద్నాలుగు పదిహేను
పద్నాలుగు తర్వాత చెప్పేశాడు ఆగస్టు పదిహేను అని కొట్టడే తప్పట్లో.
చెప్పండి, ఇప్పుడు కొట్టండి.
ఎక్కడ చెప్పాడు సార్ ఆయన?
నువ్వేదడిగినా చెప్తావా?
చెప్తాను సార్.
అయ్యి బాబు, ఎన్ని తెలియదు.
మీరు అంత దగ్గరికి రాకండి సార్, భయం అవుతుంది.
చెప్తావుగా?
చెప్తాను సార్, ఏది అడిగినా చెప్తాను.
ఏదడిగినా సరే. ఉయ్యాల ప్రవీణ్ గారు ఉన్నారు కదా, ఆయన చేతికి వాచ్ ఉంది కదా, అందులో ఇప్పుడు పెద్ద ముళ్ళు ఎక్కడుంది, చిన్న ముళ్ళు ఎక్కడుంది, సెకండ్ ముళ్ళు ఎక్కడుంది?
ఉన్నారు సార్, ఉంది సార్. ఆయన దగ్గర ఏ ముళ్ళు ఉందో నాకే తెలుసు సార్.
ముళ్ళుల గురించి కూడా తెలుసు
నాకు అవి అడిగితే చెప్తాను సార్.
ఎందుకు వస్తారు రఫీ గారు?
అదే నాకు అర్థమవుతుంది.
మీరైనా రికమెండ్ చేసింది?
అయినా క్యాండిడేట్ అంటే ఇలాగే.
నీ లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, ఎందుకు జాబ్ నీకే వచ్చేలా ఉంది.
అడుగు అడుగు. Okay okay ఓకే.
last and final ప్రశ్న, మనిషికి ముక్కు ఏ ప్రాంతంలో ఉంటది? ఇది ఆలోచిస్తావేంటారా పూర్వం పోకు చెప్. మనిషికి ముక్కు ఏ ఆ దగ్గరకు వచ్చావు దగ్గరకు వచ్చావు దగ్గరకు వచ్చావు దగ్గరకు వచ్చావు పట్టుకోరా అదే.
ఏంటి మనిషికి ముక్కు ఎక్కడ ఉంటుందా? గాలి దీంతో పీలుస్తారా?
మరి దేంతో పిలుస్తున్నావు నువ్వు?
నేను ఎక్కడి నుంచో పీల్చేస్తున్నా.
సార్ వాడికి బుక్ ఎక్కడుందో కూడా తెలుసు సార్. నన్ను
మైక్ ఇసిరేస్తాను మళ్ళీ.
నీకు నీకు మొత్తం అసలు మనిషిలో ఏ పార్ట్ ఎక్కడ అన్నీ తెలుసు నీకు.
అవును సార్ తెలుసు సార్.
మనిషికి పళ్ళు ఎన్ని ఉంటాయి?
ముప్పై రెండు.
వెంట్రుకలు
వె- వెంట్రుకలు ఎన్ని ఉంటాయంటే ఎట్లా చెప్తారు సార్?
పోయింది నీ జాబ్.
సార్.
సార్ కంగ్రాట్స్, మీకు జాబ్ వచ్చింది.
ఏ సార్ ఓకే.
మీరు మామూలుగా ఎంజాయ్ చేయకూడదు. మీకు రాజేష్ గారు ఎంత జీతం ప్రకటించారు తెలుసా?
ఎంత?
నెలకు లక్ష రూపాయలు.
ఏంటి లక్ష? జాబ్కి నా అసిస్టెంట్ వస్తాడు, జీతానికి నేను వస్తాను.
ఏంటి అసిస్టెంట్ జాబ్కి వచ్చి మీరు జీతానికి వస్తారు?
జీతానికి రాజేష్ గారి తాలూకు ఇక్కడ
ఎక్కడ తగిలాడు? ఓకే సరే, మీ పేరేంటి ఇంతకీ?
మిరపకాయల యాదగిరి.
మిరపకాయలు ఏంటంటే ముందు పెట్టుకున్నారు.
వెనకాల ఎట్టుకుంటే మండుతాయి కాబట్టి.
Okay, thank you.
It's a beautiful skit. చాలా ఇంప్రూవైజ్ అయ్యి అయ్యి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో వచ్చిన కొత్త ప్యాకేజ్ లా ఉంది కదా స్కిట్.
నిజంగానే మొత్తం మీద మా వాళ్ళు ఆడుకున్నారండి గట్టిగా. చూడండి పాపం ప్రవీణ్ గారు, రాజేష్ గారు, షఫీ గారు స్టేజ్ మీద ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, అలా ఉండిపోయారు.
ఇన్వాల్వ్మెంట్ బాగుంది సార్ స్కిట్ లో.
Very nice, thank you so much. Sir ఇందాక నేను చెప్పాను ఆశ, యాక్చువల్లీ నువ్వు ఎయిటీ పండుగకి
నువ్వు ఏవి ఏవి అన్నావు, ఏవి లేవే.
వస్తుంది వస్తుంది అది వస్తుంది,
వస్తుందా? ఓకే,
వస్తుంది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
కనెక్ట్ అయింది. ఇందాక స్కిట్ వల్ల బ్రేక్ ఇచ్చాం. సో మీ అందరూ ఒక్కసారి ఏవి చూడాలి అమ్మా, ఫొటోస్ అన్ని తర్వాత కొంచెం సైడ్కి వచ్చేయండి, ఏవి స్టార్ట్ అవుతుంది ప్లీజ్. ఏవి అన్నప్పుడు ఏవి రెడీ?
చూడ్డానికి మేమంతా రెడీ, ఏవి కూడా రెడీ. కమాన్ ఎవ్రీవన్, మీరు చప్పట్లు కొడితే స్టార్ట్ అవుతుంది వీడియో.
ఆడియో బిట్ వీడియో.